హలో హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో అయితే arisela recipe అండి. చాలా బాగా వచ్చాయండి. నేను చూపించినటువంటి ఈ ప్రాసెస్లో మీరు కూడా వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చితే ఇంట్లో చేయడానికైతే మీరు కూడా ట్రై చేయండి. సో చాలా సింపుల్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. సో అప్పుడప్పుడు ఇవి అరిసెలు తింటూ ఉండ పిల్లలకు పెట్టడం వల్ల, పెద్దవాళ్ళు కూడా తింటూ ఉండడం వల్ల ఏంటి అంటే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉన్న వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసి పిల్లలకు కానీ పెద్దలు కానీ తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. సో చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. స్వీట్ కూడా నేను చూపించినటువంటి మెజర్మెంట్తో అయితే చేసి చూడండి, స్వీట్ కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. సో ఈ విధంగా అరిసెలు రావాలంటే ముందుగా మనం ఏం చేయాలి, నేను ఏం చేశాను అనేది అయితే వీడియో మొత్తం చూసిన వాళ్ళకైతే తెలిసిపోతుంది. సో నేను దానికోసం అయితే రెండు గ్లాసుల వరకు అయితే బియ్యాన్ని అయితే ఒక నాలుగు గంటల వరకు అయితే నానబెట్టానండి. సో ఆ విధంగా నానబెట్టుకొని పది పదిహేను నిమిషాల వరకు అయితే నీళ్ళన్నీ వంపేసేసి గాలికైతే ఫ్యాన్ గాలి కింద పావు గంట సేపు అయితే ఆరనివ్వాలి. అలా ఆరినటువంటి బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మనమైతే జల్లించుకోవాలి అన్నమాట. ఈ విధంగా వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా జల్లించుకొని మనం మిక్సీలోనే పట్టి చేస్తూ చేసి చూపించానంటే, బట్ మీరు కావాలనుకుంటే బయట పిండి మరాలు ఉంటాయి కదా, సో అక్కడైనా పట్టించుకొని చేయొచ్చు. బట్ నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి ఇక్కడ నేను మిక్సీలో చేసి చూపించాను అనమాట. ఈ విధంగా మీ పిండిని జల్లించుకున్న తర్వాత పిండి ఆరిపోవద్దండి. ఆరిపోతే మనకు అరిసెలు అనేవి విరిగిపోతూ ఉంటాయి. కాబట్టి పిండి జల్లించిన తర్వాత దాని మీద ఒక క్లాత్, వెట్ క్లాత్ అయితే కప్పాలన్నమాట, పిండి ఆరిపోకుండా ఉండడానికి. సో మిగిలిన రైస్ కూడా ఈ విధంగా జల్లించుకోవాలి మిక్సీ పట్టుకొని. ఇలా జల్లించుకున్న పిండి గాలికి ఆరకుండా మనమైతే తడి క్లాత్ వేసేసి మనము కవర్ చేయాలన్నమాట. మనం ఈ లోపు మనము బెల్ల పాకం పట్టుకునే లోపు పిండి ఆరిపోద్ది కదా, సో అలా ఆరనివ్వకుండా మనం ఈ విధంగా తడి క్లాత్తో అయితే కవర్ చేస్తూ ఉండాలి. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చిందండి పిండి. ఈ విధంగానైతే మీడియంగా పట్టుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా ఉండొద్దు పిండి, అరిసెలు అనేవి పేస్ట్లా ఉంటాయి తినేటప్పుడు. సో ఈ విధంగా అయితే వీడియోలో చూపించిన విధంగా పట్టి జల్లించుకొని దాని మీద ఒక వెట్టి క్లాత్తో అయితే కవర్ చేయండి. సో ముందుగా దానికోసం అయితే నేను మెజర్మెంట్స్ అండి, ఒక బౌల్ తీసుకొని దాంతో అయితే నేను కొలిసి చూపిస్తున్నాను. ఈ విధంగా నాకు రెండు కప్పుల మీద కొంచెం అంటే టెన్ గ్రామ్స్ వరకు అయ్యిందనమాట సో పిండి. సో దీనికి మనం ఒక కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకా కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే కప్పు మీద ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు, మాకు స్వీట్ తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు వన్ is to two రేషియోలో మాత్రం బెల్లాన్ని అయితే తీసుకోండి. అంటే రెండు కప్పుల పిండికి ఒక కప్పు బెల్లం అన్నమాట. సో నేనైతే వీడియోలో చూపించిన విధంగా ఒక కప్పు మీద హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను అనమాట. లేదు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయినా తీసుకోవచ్చు మీరు. ఈ విధంగా తీసుకొని మనము పిండిని అయితే ఆరనివ్వకుండా చూసుకోవాలి. నెక్స్ట్ బె బెల్లాన్ని అయితే ఈ విధంగా తురుముకొని రెండు కప్పుల బియ్యపిండికి ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా కొద్దిగా మిగిలింది, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటుంది మేబీ అది. సో అది కూడా వేసేసాను. మనకు అక్కడ పిండి కూడా కొద్దిగా మిగిలిపోయింది కదా, రెండు కప్పులకు కొద్దిగా పిండి మిగిలింది. సో దానికోసం అనేసి ఈ బెల్లం కూడా వేసేసాను అనమాట నేను. సో ఈ విధంగా మనము పిండిని బెల్లాన్ని తీసేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద ఒక మందపాటి బౌల్ కానీ గిన్నె కానీ మీ ఇంట్లో ఏది ఉన్నా కూడా అది పెట్టేసి బెల్లం అందులో వేసేసి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేయండి. యాడ్ చేసి బెల్లాన్ని బాగా పర్ఫెక్ట్గా నీట్గా బెల్లం కరిగిపోవాలన్నమాట. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయండి. బెల్లం పాకం రావాలంటే మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చేయాలన్నమాట. ఈ విధంగా బెల్లం ఉడికేటప్పుడు ఒక స్పూన్ ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి కూడా వేసుకోండి కావాలనుకున్న వారు టేస్ట్ కోసం. ఇందులో అంతేకాకుండా ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ వేయలేదు, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. పాకం గట్టి పడే వరకు అయితే కలుపుతూనే ఉండాలండి. అలా మనం కలుపుతూ ఉంటే మనకు పాకం ప అంటే వచ్చిందా లేదా అనేది మనకి తెలిసిపోతుంది అనమాట. సో పాకం వచ్చిందా రాలేదా అని అయితే నేను ఒకసారి చెక్ చేసి అయితే చూపిస్తున్నాను. బట్ ఇంక ఇంకా పాకం అనేది గట్టి పడలేదు. ఇంకా ఐదు నిమిషాల వరకు అయితే మనము ఇలా కలుపుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయండి, లేదంటే మనకు పాకం అనేది నల్లగా అయిపోతూ ఉంటుంది. సో మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేస్తున్నాను, కొద్దిగా పాకం అయితే వచ్చింది ఇక్కడ. సో ఇక్కడైతే బాగా వచ్చింది, గట్టి పడ్డది అనమాట పాకము. మరీ ఇక్కడ స్టా మరీ గట్టిగా కావద్దండి పాకము, అరిసెలు అనేవి గట్టిగా వస్తాయి అన్నమాట. అలా వచ్చినా కూడా బాగుండవు కదా, కొద్దిగా స్మూత్గా ఉంటేనే బాగుంటాయి అరిసెలు. సో ఇక్కడనైతే చూసారు కదా, పాకం మనకు పర్ఫెక్ట్గా వచ్చింది ఇక్కడ.
సో ఈ విధంగా మనకి పాకం తర తయారైన తర్వాత మంట అయితే ఆఫ్ చేయాలండి. మంట ఆఫ్ చేసేసి మనం సిద్ధం చేసుకున్నటువంటి ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ కలపాలన్నమాట. ఈ విధంగా పిండి ఉండలు లేకుండా చూసుకోవాలండి. ఇక్కడ మనము కేర్ఫుల్గా కలుపుకోవాలి. ఇక్కడ పిండి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఉండలు లేకుండా చూసుకోవాలి. ఇక్కడ మనం చే ఇక్కడ మనం చేసేది అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సింది మెయిన్గా ఉండలు ఉండొద్దు అన్నమాట. పిండి బాగా మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మనకి చూసారు కదా, మనకి ముద్ద అయితే అవుతుంది పిండి. ఇది కాసేపు అయితే మూత పెట్టేసి సైడ్కి అయితే ఉండనివ్వండి. ఒక ఐదు పది నిమిషాల వరకు వండితే మనకు పిండి కూడా నానిపోతుంది. సో మనకి ఈలోపు మనము కడాయి స్టవ్ మీద పెట్టేసి ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇక్కడ నేనైతే నూనె కవర్ అయితే యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే బటర్ పేపర్ కానీ ఇంకేదైనా పాలిథిన్ కవర్ కానీ యూజ్ చేయవచ్చు అనమాట. నూనె పేపర్ మీద కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసేసి మనం పిండి ముద్దనైతే చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చేతితో అరిసెలు ఒత్తే సాధనంతో లేదా మీ చేతితో కానీ అరిసెలు అయితే ఒత్తుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ చేతితోనే అరిసెలు అయితే చేస్తున్నానండి. మీ ఇంట్లో ఇంకేమన్నా ఉన్నా కూడా అరిసెలు చేసేది ఉంటే దాంతో కూడా ఒత్తుకోవచ్చు. ఈ విధంగా అరిసెలను అరిసెలను నూనెలో రెండు వైపులా బాగా ఎర్రబడే వరకు అయితే వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా కూడా బంగారు రంగు అంటే ఎర్రబడే వరకు వేయించుకున్న తర్వాత అరిసెని తీసి నూనెను పూర్తిగా కావాల్సిన సైజులో సర్దుకొని మనము నూనె లేకుండా చూసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది ఉండొద్దు అనమాట. మీ ఇంట్లో మీ ఇండ్లల్లో ఆయిల్తో ఇలా మనం అరిసెలు చేసేది ఉంటుంది కదా మేకరు, దాంతోగానే ఆయిల్ తీసేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేనైతే రెండు గరిటెలు అయితే ఉపయోగించానండి. ఈ విధంగా ఆయిల్ లేకుండా తీసేసుకోవాలి అరిసెలు. మనం ఎప్పుడైనా సరే ఇక్కడ ఒకటండి, మనం ఎప్పుడు అరిసెలు చేసినా కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేయాలి. హై ఫ్లేమ్లో ఎప్పుడు పెట్టొద్దండి, లోపల పిండి అయితే ఉడకదనమాట. కావాలనుకుంటే మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ చేయండి. ఇలా చేస్తేనే ఫ్లేమ్ అనేది మనకు అరిసె లోపల వరకు ఉడికిపోద్ది అనమాట, పర్ఫెక్ట్గా వస్తుంది. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే అరిసెలు అనేవి ఉడకకుండా సరిగ్గా రావు అనమాట. సో ఈ విధంగా అరిసెలను ఒక ప్లేట్లోకి వేసేసి కాసేపు అయితే ఆరనివ్వాలి.
చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. అరిసెలు విరగకుండా చాలా బాగా వచ్చాయి కదా. సో ఈ విధంగా చేయాలి అనుకుంటే మాత్రం నేను చూపించినటువంటి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ అయితే చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఇంట్లో చేయడానికైతే ప్రయత్నిస్తారని అనుకుంటున్నాను అనమాట. సో ఇది అనమాట మన ఛానల్లో ఈరోజు రెసిపీ. ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. హైపింగ్ పాయింట్స్ కూడా ఎవరు ఇవ్వట్లేదు, కొంచెం హైపింగ్ పాయింట్లు కూడా ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. సో ఇది అనమాట మన ఛానల్లో. చూసారు కదా, అరిసెలు ఎంత బాగా వచ్చాయి కదా, స్వీట్ కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. సో మీరు కూడా చేయడానికి ట్రై చేయండి. Thank you.